ప్రియమైన సోదరి సోదరులారా, ఇప్పుడు పాత నిబంధన కాలంలో మరి అలాగా ఉందని మనం చూస్తూ వచ్చాం ఇశ్రాయేలు యొక్క చరిత్ర. ఇప్పుడు నూతన నిబంధనలో ఎలాగ ఉందంటే వాళ్ళ యొక్క చరిత్ర మరి మత్తయి సువార్త 23 అధ్యాయము 37 వచనంలో, యెరూషలేమా యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచూ నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్ళతో కొట్టుచూ ఉండుదానా, కోడి తన పిల్లలను రెక్కల కింద ఎలాగ చేర్చుకోను అలాగ నేను మిమ్మల్ని చేర్చుకోనా, ఎన్నో మార్లు అనుకున్నాను కానీ మీరు రానోళ్ళకపోయినారు. ఇదిగో మీ ఇల్లు మీకు విడవబడి ఉన్నది. కాబట్టి వీళ్ళు ఎవరంటే ప్రవక్తలను కొట్టేటటువంటి వాడు. అక్కడ కొంతమంది యాజకులు ఉంటారు, కొంతమంది ధర్మశాస్త్రపులు ఉంటారు, కొంతమంది పరిసయ్యులు ఉంటారు. వీరు సునీతి పరులు. ప్రవక్తలను కొట్టారు, వాళ్ళని చంపేస్తూ వచ్చారు, యోహాను చావుకొట్టించారు. ఆఖరి ప్రభుయేసు క్రీస్తు వారు కూడా వీళ్ళే చంపేయడానికి కారణం, వీరే సిలువేయడానికి కారణం. అందుకని ఏమన్నాడంటే, నీ ఇల్లు నీకు విడవబడింది, నా రక్తాపరాధం మీ మీదకి వస్తుంది, మీరు కోరిన రీతిగా నేను చెప్పాడు. ఆ